Hi friends.
Hi friends.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ బాగుండాలని ఖచ్చితంగా కోరుకుంటాము.
ఇక మళ్ళీ ఈరోజు సాయి సిల్క్స్ నుంచి స్మాల్ వీడియో, బిగ్ వీడియో కాదు, స్మాల్ వీడియో ఇది. జస్ట్ ఒక కలెక్షన్ అయితే వచ్చింది, టిష్యూ పట్టు సారీస్. లాస్ట్ టైం మనం పెట్టాం అది, ఒక్క పీస్ కూడా లేదు.
అవును.
మళ్ళీ ఈ రోజు రీస్టాక్ అయింది. ఈ బేల్ మొత్తం అవే స్టాక్.
ఆ రెండు.
ఈ బేల్ మొత్తం, ఈ రెండు బేల్స్ మొత్తం అవే స్టాక్ అయితే. ఇందులో 6 కలర్ చార్ట్ వచ్చింది. ఆ 6 కలర్స్ ఏంటో మనం చూస్తూ ప్రైసెస్ ఎలా ఉంటాయో చెప్పుకుంటూ వీడియో అయితే ముందుకెళ్ళిపోదాం.
ఓకే.
ఇక మన షాపు సాయి సిల్క్స్, ఇది గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనవి 2 షాప్స్, 217, 218.
ఓకే.
ఈ రెండు షాప్స్ అయితే మనవి. ఇది వచ్చేసి మనకి గుంటూరులో ఉంటుంది. మీకు బస్ స్టాండ్ దగ్గర నుంచి కాకాని వెళ్ళే రూట్లో మారుతి షోరూమ్ ఉంటుంది, కార్ల షోరూము. దానికి ఎదురుగానే మన కాంప్లెక్స్.
అవును.
మీకు ఎవరికైనా అడ్రస్ అర్థం కాకపోతే చక్కగా మా నంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి, కాల్ చేయండి. మన కాంప్లెక్స్లో కూడా స్టార్టింగ్లోనే ఉంటాయి షాప్స్, బి బ్లాక్లో స్టార్టింగ్లోనే ఉంటాయి. మీరు అటు ఇటు ఎక్కడికి వెళ్ళక్కర్లా.
ఓకే.
మీకు ఏదైనా ఏ బ్లాక్లోకి వెళ్ళాలని కొంచెం కన్ఫ్యూజ్గా ఉన్నా మీరు బయట నుంచి కాల్ చేయండి. మేము ఎవరో ఒకళ్ళు అడ్రస్ అయితే చెప్తాము, లేదంటే మేమే వచ్చి రిసీవ్ చేసుకొని షాప్లో తీసుకొస్తాం అనమాట.
సార్ నెంబరు నా నెంబరు ఇద్దరివి పైన పెడతామండి. ఆ రెండిట్లో ఎవరిది ఫోన్ చేసినా కూడా మేము మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాము. వాసవి ఎదుర్కొచ్చి మీరు కాల్ చేసినా పర్వాలేదు, మేము రిసీవ్ చేసుకుంటాము. ఓకేనా?
అలాగైనా పర్వాలేదు.
వాసవి లోపలికి వెళ్ళకండి, వాసవికి ఆనుకున్న కాంప్లెక్స్ మంది సిటీ మార్కెట్.
అవును అవును.
ఓకే.
ఇక లేట్ చేయకుండా అయితే మన కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. అది స్మాల్ వీడియో కానీ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది.
అద్భుతం.
అవేంటంటే పట్టు శారీస్.
ఓకే.
ఇది వచ్చేసి టిష్యూ పట్టు శారీస్ వచ్చినాయి. లాస్ట్ టైం ఇవి తెప్పించాము. లాస్ట్ టైం ఇవి ఒక 3-4 బేల్స్ తెప్పించాము, మొత్తం అయిపోయినాయి మాది.
అవును.
అందులో ఫ్రీ షిప్పింగ్ పెట్టాము మనం లాస్ట్ టైము.
ఓకే. ఇప్పుడు ఎటువంటి ఆఫర్స్ ఉండబోతున్నాయి అనేది రవి గారి మాటల్లో విందాము. శారీస్ అయితే చూసేద్దాం.
ఫస్ట్ కలర్ ఇది.
వావ్.
ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది మాది. ఫుల్ సాఫ్ట్ ఫినిషింగ్ ఇది.
అవును. అవును. వావ్.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ ఇది. మనకి శారీ మొత్తం బ్లౌజ్ ఇది.
ఓకే.
ఇది బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అనేది ఈ వీవింగ్ అనేది ఉంటుంది. ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్ ఇది.
ఓకే.
మళ్ళీ ప్రింటింగ్ అది hand weaving, binding అదే హ్యాండ్ వీవింగ్.
Binding weaving, ఓకే.
ఇంకా ఇది వచ్చేసి కలర్స్ మాదిరి. శారీ అనేది ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తాను. ఇలా ఫుల్ శారీ వస్తుంది మీకు.
Wow, super అంటే సూపర్.
బార్డర్ కూడా చక్కగా కాంట్రాస్ట్ వచ్చింది. కలర్స్ అయితే మామూలుగా లేవు. 6 కలర్ చార్ట్, 6 కలర్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఓకే.
ఇది ఫస్ట్ కలర్ ఇది.
ఓకే.
ఒక్క నిమిషం. ఓకే.
ఇది వచ్చేసి ఫస్ట్ కలర్.
ఓకే, ప్రతిసారి అనేది ఓపెన్ చేస్తారా?
ప్రతిసారి ఓపెన్ చేసి ఇచ్చేసాం అనుకో, మన కస్టమర్స్ కూడా సాటిస్ఫై ఉంటుంది. అన్న మళ్ళీ పళ్ళు ఏంటన్నా, బ్లౌజ్ ఏంటన్నా అని కూడా అడుగుతారు కంపల్సరీ.
ఓకే.
సెకండ్ కలర్ మాది.
ఓకే.
ఇది వచ్చేసి sea green with purple border.
Okay, super.
ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్.
వావ్.
కానీ లాస్ట్ టైం దానికంటే కూడా ఈసారి ఫినిషింగ్ బాగా వచ్చింది డిజైన్.
అవును.
ఇదేంటంటే టూ సైడ్ పీకాక్ ఇది డిజైన్ కూడా. Two side peacock with Meena with silver.
Okay okay.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఇది. యాస్టీజ్ బ్లౌజ్ ఇది.
ఓకే.
బ్లౌజ్ కూడా ఏంటంటే ఫుల్ జకాడ్ వస్తుంది. బార్డర్ కూడా మనకి ఫుల్ లాంగ్ బార్డర్ వస్తుంది.
ఓకే.
తర్వాత మీకు శారీ ఏంటంటే మీరు లహంగాస్ కైనా కుట్టించుకోవచ్చు, శారీకైనా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది.
Super.
శారీ వచ్చేసి ఫుల్ ఆల్ ఓవర్ ఇది.
ఓకే. వావ్,
ఈ వీవింగ్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఉంటుంది, మీకు ఎక్కడ కూడా గ్యాప్ ఉండదు అనమాట. సెకండ్ కలర్ ఇది,
చాలా బాగుంది. సెకండ్ కలర్, తర్వాత థర్డ్.
Third one. ఇది వచ్చేసి థర్డ్ వన్ అది.
ఓకే.
డార్క్ కనకాంబరం షేడ్ ఇది.
Yes.
Dark కనకాంబరం shade with violet border.
Okay, super ఉంది. ఫుల్ అనేది ఎందుకు ఓపెన్ చేస్తున్నాం అంటే మనకి పళ్ళు పార్ట్ ఏంటి, బ్లౌజ్ పార్ట్ ఏంటి అనేది మనకి అర్థమైపోతుంది.
ఇది బ్లౌజ్ ఇది. ఇన్సైడ్ కూడా బైండింగ్ అయిపోయి ఉంటుంది శారీ.
ఓకే.
ఇది వచ్చేసి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
ఓకే.
ఫుల్ డిజైన్ ఇది.
సూపర్.
ఎక్కడ కూడా మనకి గ్యాప్ లేకుండా వీవింగ్ అయితే వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా.
ఓకే.
ఇది థర్డ్ వన్ ఇది. తర్వాత fourth one violet shade.
Super.
ఇవన్నీ ఇప్పుడే వచ్చినాయి, ఓపెన్ చేసి హార్డ్ హార్డ్గా అయితే వీడియో ఇస్తున్నా.
అవును, పోయినసారి మనం దీనిలో 4 కలర్సే ఇచ్చాము. ఈసారి కలర్ చార్ట్ ఎంత అనేది ఓకే.
6 కలర్స్ వచ్చినాయి సార్. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ ఇది.
ఓకే.
బ్లౌజ్ పార్ట్ ఇది.
సూపర్.
ఇది మనకి శారీ మొత్తం కూడా ఫుల్ మాదిరి
వైలెట్ షేడ్ సూపర్ ఉంది.
వైలెట్కి మజంతా కలర్ బార్డర్ కాంబినేషన్.
అవును,
ఇది ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉన్నా కూడా మనకి చక్కగా లెహంగాస్ కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు.
మ్యాక్స్.
లేదంటే మీకు ఇంట్లో ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ ఉన్నా కూడా ప్రైస్ అనేది అలా ఉంటుంది. ఇంకా 2 కలర్స్ ఉన్నాయి కదా, ఆ 2 కలర్స్ కూడా చూసి ప్రైస్ చెప్తాను.
ఓకే.
Next colour.
Next colour ఇది కూడా బాగుంటుంది.
నెమలి పింఛం. వావ్, నెమలి పింఛం బ్లూ.
నెమలి పింఛం blue with magenta colour border.
Super super అంటే సూపర్ ఉంది.
ఇది కూడా అంతే, పళ్ళు పార్ట్ ఇది.
ఓకే.
తర్వాత ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ.
వావ్, చాలా అంటే చాలా బాగుందమ్మా. దగ్గరగా కూడా ఒకసారి లుక్ వేసేయండి. ఓకే.
మీకు ఏంటంటే నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే.
మ్యాక్సిమం పేమెంట్స్ కూడా స్పీడ్గా చేయండి.
ఓకే.
ఎందుకంటే ఇది చాలా స్పీడ్గా వెళ్ళింది మనకి లాస్ట్ టైం కూడా బాగా వెళ్ళింది ఇది.
అవును, తొందర తొందరగా అనేది కలెక్షన్ వెళ్ళిపోయిందండి. అంతే స్పీడ్గా మీరు ఆర్డర్ చేసుకోండి. మ్యాక్సిమం ఎంతవరకు అందించగలమో అలా మనము ఐటమ్ అనేది తెప్పించాము. వావ్,
ఇది వచ్చేసి డార్క్ పెసర్ గ్రీన్ మాది, మెహందీ గ్రీన్ అనిపించింది.
మెహందీ గ్రీన్,
ఇది కూడా చాలా బాగుంది ఇది.
సూపర్ సూపర్.
అటు ఓపెన్ చేసి కలర్ చార్ట్ అనేది పూర్తిగా ఒకసారి చూపిద్దాము.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ ఇది.
ఓకే.
బ్లౌజ్.
వావ్, చాలా బాగుందండి.
శారీ మొత్తం ఆల్ ఓవర్.
ఓకే. ఇది బార్డర్ పార్ట్ చాలా బాగుంది.
ఎలా ఉంది శారీ?
ఓకే.
ఇందులో వచ్చేసరికి 6 కలర్స్ మాది. 6 కలర్స్ కూడా ఇచ్చేసాను మొత్తం.
ఓకే.
ఇక
Total 6 colours: mehndi green, magenta shade, Lux green, కనకాంబరం షేడ్, వైలెట్, నెమలి పింఛం బ్లూ.
వైలెట్
కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అద్భుతంగా ఉన్నాయి.
ఇవన్నీ 6 కలర్ చార్ట్.
ఓకే.
ఎన్ని కావాలంటే అన్ని,
ఓకే.
ఎన్ని కావాలంటే అన్ని అయితే రెడీగా ఉంది స్టాక్ అయితే. ఇక
ఓకే,
దీని ప్రైస్ మామూలుగా బయట ఎక్కడైనా కూడా నాకు తెలిసి 1000 ప్లస్ ఉంది.
చెప్పండి. ఓకే.
1000 నుంచి 1500 దాకా ఉన్నాయి ఇవి. కానీ మన సాయి సిల్క్స్లో అయితే మనం ఇచ్చే ప్రైస్ అయితే కేవలం ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను.
ఓకే.
799,
799.
799కే ఫ్రీ షిప్పింగ్.
ఓకే.
అది కూడా all over India.
Wow,
All over India వరకు మీరు ఏ ఊళ్ళో ఉన్నా ఏ గ్రామంలో ఉన్నా పట్టు శారీ అయితే మీ దగ్గరికి వచ్చింది.
ఏ స్టేట్లో ఉన్నా సూపర్.
ఆల్ ఓవర్ ఇండియా అనేది మనం ఎప్పుడు ఇవ్వలేదు.
అవును,
అంటే అంతకుముందు బిఫోర్లో ఎప్పుడు ఇచ్చాము, కానీ నాకెందుకో ఈ పట్టు శారీస్ ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి దగ్గరికి ఫ్రీ షిప్పింగ్తో రావాలని మనస్ఫూర్తిగా ఇద్దాం అనుకుంటున్నాను.
ఏపీ తెలంగాణ ఇచ్చాం. ఓకే.
మీరు ఎక్కడున్నా కూడా సింగిల్ శారీ కాడ నుంచి బల్క్గా ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
న్యూ ఇయర్ గిఫ్ట్ అనమాట. ఓకే. మీ సిస్టర్స్ అందరూ ఫుల్ రెడీగా ఉంటారండి.
సూపర్. మొత్తం 6 కలర్ చార్ట్. అంత ముందర మనం అయితే కనుక 4 కలర్ చార్ట్తోనే మనము కస్టమర్కి అందించడం జరిగింది. ఈసారి వచ్చేసరికి 6 కలర్ చార్ట్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి.
న్యూ ఇయర్కి హ్యాపీగా ప్రతి ఒక్కరు కూడా పట్టు శారీ కట్టుకోండి చక్కగా మన సాయి సిల్క్స్ నుంచి. ఏ స్టేట్లో ఉన్నా కూడా ఫ్రీ షిప్పింగ్తో మన శారీస్ అయితే వెళ్ళాలనే ఉద్దేశంతో నేనైతే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను మాధవి. ఇప్పుడు చెన్నై నుంచి అయినా బెంగళూరు నుంచి అయినా చాలా మంది ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు మనకి.
కర్ణాటక.
చాలా మంది ఆర్డర్స్ పెట్టుకున్నారు. రియల్గా నేను వాస్తవంగా 100% జెన్యున్గా నేను చెప్తున్నాను కదా, మాకు 10K subscribers వచ్చారు అంటే మీరు మాకు ఇంకా ఎక్కువ బాధ్యత ఇచ్చారు.
అవును.
ఎందుకంటే కలెక్షన్ పర్చేజ్ చేసుకోవడానికి చాలా మంది ఉన్నారు మన దగ్గర.
అవును.
మన వీడియో చూసి అలా సైడ్కి వెళ్ళిపోవట్ల, మన దగ్గర పర్చేజ్ చేసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు.
అవును.
అదే మీరు నాకు బాధ్యత ఇచ్చారు.
ఓకే.
మేమైతే సబ్స్క్రైబర్స్ వచ్చారని మేమైతే ఎప్పుడు మా వర్క్ని మేము ఎప్పుడు చులకనగా చేసుకోమన్నమాట. 100% జెన్యున్గా సర్వీస్ చేస్తాం మన సాయి సిల్క్స్ అయితే.
ఓకే.
ఇంకా పెరగాలి, ఇంకా పెరగాలి, ఇంకా మా కలెక్షన్ వెళ్ళాలి, మాకు ఇంకా మంచి పేరు రావాలి. మీ ద్వారా మేము స్టాక్ పర్చేజ్ చేస్తే వ్యూవర్స్కి కూడా మేము సపోర్ట్ చేయాలి. ఇలాంటి అనేది మన సాయి సిల్క్స్కి అయితే ఉంటాయి. 100% సర్వీస్ చేసే షాపు. ఏదన్నా కస్టమర్ ఏదైనా ఆర్డర్ పెట్టిన తర్వాత ఏదైనా ఒక 10 to 15 minutes అయితే ఏదైనా డిలే అవ్వచ్చు. ఆ తర్వాత మళ్ళీ మేము చూసుకుంటాము. ప్రతి ఒక్కరికి ఆన్సర్ అనేది ఇస్తాము.
అవును.
100% ఇస్తాము. జస్ట్ ఇప్పుడే ఒక కస్టమర్ అయితే కలంకారీస్ డ్రెస్ మెటీరియల్స్ కావాలన్నారు మాది. జస్ట్ ఉన్న మన దగ్గర కలంకారీస్లో 5 to 6 ఉంటే అందులో కూడా ఒక 2 సారీస్ తీసుకున్నారు.
అవును.
అంటే మనం ఎంత హార్ట్ఫుల్గా స్టాక్ అనేది సర్వీస్ చేస్తున్నాం అనేది మన కస్టమర్స్ అనేది ఇది నేనైతే చాలా ఆ విషయంలో చాలా ముందుంటాను.
మీ రెస్పాన్స్ అనేది మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట.
ఏదైనా హ్యాపీగా ఉంటుంది. కానీ ఇక మేమైతే ఆ విషయంలో ఏం తగ్గము. మీరు అన్నట్టుగానే బ్యాడ్ కామెంట్స్ అయితే నేను ఇక పట్టించుకోను. మరీ ఓవర్గా చేస్తే కనుక అప్పుడే రియాక్ట్ అవుతాను. హ్యాపీగా చక్కగా వీడియో చూడండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ కూడా పర్చేస్ చేసుకున్న వాళ్ళందరూ కూడా కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు, అన్న స్టాక్ రాలేదు ఏందన్నా అని అనుకుంటారు. మీరు ఎవరు టెన్షన్ పడద్దు. కాకపోతే కొరియర్ స్లిప్స్ అనేది రావడానికి కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ 100% మీ పార్సిల్స్ మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఓకేనా?
ఓకే.
కలెక్షన్ ఒకసారి మళ్ళీ కలర్స్ అలా చూపించేసేసి.
కలర్ చార్ట్ అనేది మీకు ఎగ్జాక్ట్గా అనేది చూపించేస్తున్నానండి. టోటల్ కలర్ చార్ట్ అనేది ఇది.
చాలా బాగున్నాయి కలర్స్ అయితే, ఫినిషింగ్ కూడా సూపర్ వచ్చింది. రియల్గా అయితే 799కి మీరు ఏ స్టేట్లో ఉన్నా ఏ గ్రామంలో ఉన్నా ఇండియా వైడ్ మొత్తం ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను పట్టు శారీస్ అయితే.
ఓకే.
న్యూ ఇయర్కి ఒక స్మాల్ గిఫ్ట్ మన సాయి సిల్క్స్ నుంచి అయితే. ఇక నెక్స్ట్ మంచి రీసెల్లర్స్ అయితే రెడీగా ఉండండి.
ఓకే.
రీసెల్లర్స్ రెడీగా ఉండండి. రీసెల్లర్స్ కి మంచి బెస్ట్ ఫ్యాన్సీ సారీస్ అయితే రెడీ చేస్తున్నాను. అది కూడా సెట్ సెట్ తీసుకోవాలి. ప్రతిదీ కూడా షోరూమ్ కలెక్షన్ ప్రైసెస్ లో షోరూమ్ కలెక్షన్ ఉంటది. అన్ని కూడా ఛాన్స్ ప్రైసెస్ లో డిజైనర్ శారీస్ ఉంటాయి.
ఓకే.
మీరు గనక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మిస్ అయిపోతారు.
నెక్స్ట్ వీడియో అనేది అరుపులు పుట్టించింది అనమాట.
అంత మంచి కలెక్షన్ అయితే పర్చేస్ చేశాను. స్టాక్స్ అయితే వచ్చినాయి, ఇస్తాను. ఈ పట్టు సారీస్ జస్ట్ ఇప్పుడే వచ్చినాయని వీడియో చేసేసాను అనమాట.
అవును.
ఇక దీని ప్రైస్ వచ్చేసి 799 రూపాయలు. ఎన్ని కావాలని ఆర్డర్ పెట్టుకోండి. బల్క్ గా తీసుకున్న వాళ్ళు కూడా, సెట్ సెట్ తీసుకున్న వాళ్ళు కూడా మంచి ప్రాఫిట్ అయితే వచ్చింది. ఇక
చెప్పండి.
నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి.